Two three start. Okay.
తిమోతి వంటి పిల్లలం వాక్యమునే చదివెదం. ఆట పాటలన్నిటికంటే యేసునే ప్రేమించెదం. ఆట పాటలన్నిటికంటే యేసునే ప్రేమించెదం. తిమోతి వంటి పిల్లలం వాక్యమునే చదివెదం. ఆట పాటలన్నిటికంటే యేసునే ప్రేమించెదం. ఆట పాటలన్నిటికంటే యేసునే ప్రేమించెదం. లోయి వంటి అవ్వ, యునేకి వంటి అమ్మ, సౌలు వంటి మాదిరి ఆయనే మాకానుచు. లోయి వంటి అవ్వ, యునేకి వంటి అమ్మ, సౌలు వంటి మాదిరి ఆయనే మాకానుచు. తిమోతి వంటి పిల్లలం వాక్యమునే చదివెదం. ఆట పాటలన్నిటికంటే యేసునే ప్రేమించెదం. ఆట పాటలన్నిటికంటే యేసునే ప్రేమించెదం. ఎలీషాను దూషించిన అలరి పిల్లల పోలి నాశన మార్గములో ఏ మాత్రం వెళ్ళక. ఎలీషాను దూషించిన అలరి పిల్లల పోలి నాశన మార్గములో ఏ మాత్రం వెళ్ళక.
ఏయ్.
తిమోతి వంటి పిల్లలం వాక్యమునే చదివెదం. ఆట పాటలన్నిటికంటే యేసునే ప్రేమించెదం. ఆట పాటలన్నిటికంటే యేసునే ప్రేమించెదం.
అంతేనా?